నమస్తే, welcome to our channel. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రేపు తెనాలిలో పర్యటించనున్నారు. మరి ఇటీవల తెనాలిలో ముగ్గురు యువకులు గంజాయి మత్తులో వీరంగం సృష్టించిన నేపథ్యంలో పోలీసులు వారికి గడ్డి పెట్టారని చెప్పుకోవచ్చు. మరి ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి వారిని పరామర్శించి ఏం సంకేతాలు ఇవ్వాలనుకుంటున్నారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, జగన్మోహన్ రెడ్డి రేపు తెనాలిలో జాన్ విక్టర్ ను పరామర్శించనున్నారు. మరి ఆ ముగ్గురు యువకులు కూడా ఇప్పటికే పలు కేసుల్లో డ్రగ్స్ తీసుకుని వీళ్ళందరూ కూడా వీరంగం సృష్టించారు. సో మొత్తానికి పోలీసులు మంచి పని చేశారని కూడా అప్పట్లో వార్తలు వచ్చేసారు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వీళ్ళని పరామర్శించి గంజాయిని పెంచి పోషించండి అని సంకేతం ఇద్దాం అనుకుంటున్నారా అని పలువురు అంటున్నారు. మరి మొత్తానికి ఈ పరామర్శ పైన మీరేమంటారు?
తెనాలి మరి పరామర్శకు వెళ్ళడం ద్వారా జగన్మోహన్ రెడ్డి ఏ సంకేతం ఇస్తున్నాడు అన్నారు మీరు ఇంట్రోలో. మాది రౌడీల పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్లో ఆర్ అంటే రౌడీ, మాది గుండాల గ్యాంగ్, ఒక లంపెన్ పార్టీ అని ఇవాళ ఆయన సంకేతమా, ఆయన సందేశమా? మనం చూసాం గతంలో వినుకొండ కూడా వెళ్ళాడు, అక్కడ రౌడీ షీటర్లు ఒకళ్ళనొకళ్ళు చంపుకున్నారు. ఒక రౌడీ షీటర్ ఇంకో రౌడీ షీటర్ని మర్డర్ చేశాడు. రషీద్ పరామర్శకు అప్పుడు వినుకొండ వెళ్ళాడు. అసలు అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే నర్సరావుపేట వైసీపీ అప్పటి మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఆయన స్పష్టంగా చెప్పాడు, వాడు గంజాయిలు తాగి ఎవరిని చంపుతున్నాడో కూడా తెలియకుండా చంపేశాడు, గంజాయి మత్తులో ఒకరిని చంపబోయి ఇంకొకరిని చంపారు అని చెప్పింది ఎవరు? గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి. అంటే ఇవాళ గంజాయి ఈ బ్యాచ్ కూడా, ఇప్పుడు ఈ తెనాలి బ్యాచ్ కూడా గంజాయి బ్యాచ్ అన్నమాట. అక్కడ కానిస్టేబుల్ చిరంజీవి, కన్నా చిరంజీవి వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చాడు, గంజాయి తాగబాకండి, గంజాయి అమ్మబాకండి, గంజాయి సరఫరా చేయబాకండి, మీ భవిష్యత్తు పాడు చేసుకోబాకండి మీ తల్లిదండ్రులు అని చెప్పి వాళ్ళకు చెబితే వీళ్ళు ఏం చేశారు, ఈ నలుగురు చిరంజీవి ఇంటి మీద పడి అతని మోటార్ సైకిల్ ధ్వంసం చేసి అతన్ని కత్తి తీసుకుని పొడవపోయారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రేపటి తెనాలి పర్యటన ద్వారా మీరు ఏ సందేశం ఇస్తున్నారు అంటే ఇదే అన్నమాట. ఏది? నాది రౌడీల పార్టీ, నేను గుండాలకే అండగా ఉంటాననే సందేశం ఇస్తున్నాడు. ఇప్పుడు ఎవరు అతను మీరు చెప్పింది? ఫస్ట్ అతను వేము నవీన్ అలియాస్ కిల్లర్, అంటే కిల్లర్ పరామర్శకి వెళ్తున్నాడా. అతను తెనాలి పిఎస్లో రౌడీ షీట్ నెంబర్ 205, ఎంత? 205 రౌడీ షీట్ నంబర్ అన్నమాట. ఇప్పుడు అతను ఒక 4-5 పోలీస్ స్టేషన్ల పరిధిలో నేరాలకు పాల్పడ్డాడు, దొంగతనాలు చేశారు, దోపిడీలు చేశారు. Amarthaluru station, Pedakakani station, Tenali PS, వీటన్నిటిలో వాళ్ళపైన కేసులు ఉన్నాయి. ఎవరు? ఈ వేము నవీన్ నీకు చెప్తున్నా చూడు, crime number 219 Tenali town PS, crime number 35 Amarthaluru PS, crime number 34 Tenali town police station, crime number 120 Tenali town police station, crime number 163 Pedakakani police station. Crime number 42 మళ్ళా Amarthaluru police station. Crime number 155 Tenali town PS. Crime number 119 Tenali town. Crime number 63 Tenali town PS. 9 కేసులు ఉన్నాయి. ఎవరు? అతను వేము నవీన్ అలియాస్ కిల్లర్. రెండోవాడు చేబ్రోలు జాన్ విక్టరా, ఇప్పుడు నువ్వు చెప్పింది ఇతని పేరు అనుకుంటా, జాన్ విక్టర్. ఇతను మరి రౌడీ షీట్, ఇతని పేరు మీద కూడా ఇతను ఒక 6 కేసుల్లో ముద్దాయి. ఏది ఇతనేంటి? తెనాలి, టంగుటూరు, ఒంగోలు, అంటే అటు ప్రకాశం జిల్లాలో ఇటు గుంటూరు జిల్లాలో కూడా ఇతని పైన కేసులు. Crime number 203 Tanguturu, crime number 155 Tenali town, crime number 39 Tenali town PS, crime number 142 Tenali town PS, crime number 280, crime number 280 Tenali town police station, 340 Tadepalli police station, crime number 17, 18, 21 Ongole PS. దొంగతనాలు, దోపిడీలు. మరేంటి జగన్మోహన్ రెడ్డికి ఇష్టడా? జగన్మోహన్ రెడ్డి దృష్టిలో వీళ్ళంతా అందగాళ్ళ? ఎవరెన్ని నేరాలకు పాల్పడితే, ఎవరెంత పెద్ద నేరం చేస్తే జగన్ దృష్టిలో అంత అందగాడు. అవినీతి మందగాళ్ళు, నేరగాళ్లే ఇవాళ జగన్మోహన్ రెడ్డికి ఇష్టులు అనేది వాళ్ళు బయటపడుతుంది. ఆ మూడో వాడెవడు? రాకేష్. అతని పేరు మీద నీకు దగ్గర దగ్గర ఒక 7 కేసులు ఉన్నాయి. వీడికి ఏంటి? Tenali, Ongole, Tadepalli. Rowdy sheet. Crime number 340 Tadepalli, crime number 18, 19 Ongole, crime number 274 Tenali town, crime number 151 Tenali town, crime number 143, 216, 321 Tenali town. ఇవన్నీ ఏ సంవత్సరాల్లో పెట్టిన కేసులో తెలుసా శ్రావణి? ఇవన్నీ కూడా 2021, 2019, 2022, 2019, 2022, 2024. ఎవరప్పుడు సీఎం?
జగన్మోహన్ రెడ్డి హయాంలోనే సార్.
అంటే జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఆయన ప్రభుత్వం వీళ్ళ పైన ఓపెన్ చేసిన రౌడీ షీట్లు, పెట్టిన కేసులు ఇప్పుడు అతనే పరామర్శకు వెళ్తున్నాడా?
అంటే భారతీ సిమెంట్స్ మాది కాదన్నట్టే మా హయాంలో కేసులు పెట్టలేదంటారా సార్?
అంతే కదా. సాక్షి నాది కాదంటాడు, భారతీ సిమెంట్స్ నాది కాదంటాడు, లేకపోతే వీళ్ళందరూ మరెవరు శాంతి దూతలు అంటాడు. ఇప్పుడు ఈరోజు sajjala ramakrishna reddy ఎక్కడికి వెళ్ళాడు? నందిగం సురేష్ పరామర్శకి వెళ్ళాడు. అతను ఒక శాంతి దూత. ఎవరు? నందిగం సురేష్ అందగాడు. లేకపోతే నిన్న sajjala ramakrishna reddy ఎక్కడికి వెళ్ళాడు? కాకాని గోవర్ధన్ రెడ్డి పరామర్శకి వెళ్ళాడు. అసలు అతన్ని మించిన అందగాడు ఇంకొకడు లేడు. నెల్లూరు జిల్లాలో సర్వేపల్లిలో భూ కబ్జాలు, ఆ గ్రానైట్ ఆ స్కాము. అంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి జనంలో చర్చ.
ఏంటి అసలు ఇతను రాజకీయ నాయకుడా? అదొక రాజకీయ పార్టీయా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అదొక రాజకీయ పార్టీ కాదు. అదేంటి? ఒక నేరగాళ్ల సమూహం, అంటే గ్రూప్ ఆఫ్ క్రిమినల్స్, అంటే ఒక గ్రూప్ ఆఫ్ రౌడీస్, ఒక గుండాల మూక, ఒక అరాచక శక్తుల ముఠ. ఏది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అది పార్టీ కాదు, నువ్వు ముఠా అని పిలవాలి ఇక నుంచి. ఏమని? వైఎస్ఆర్ కాంగ్రెస్ ముఠా. అంటే ఇవాళ దెబ్బకుట ఏంటి? కూటమి దెబ్బకి ఠానా. ఈ దొంగల ముఠాలన్నీ కూడా మనం చూసాము. హోమ్ మినిస్టర్ అనిత ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ఆమె ఏం అడుగుతున్నారు? డాక్టర్ సుధాకర్ దళిత వైద్యుడు, అక్కడ విశాఖపట్నంలో పెడరెక్కలు విరిచి కట్టి నడి రోడ్డు మీద మీరు కొట్టారే లాఠీలతో, చచ్చిపోయాడే. మరి ఆయన తల్లిని కానీ ఆయన భార్యను కానీ ఆయన కుటుంబాన్ని కానీ జగన్ వెళ్ళి పరామర్శించాడా? లేకపోతే డాక్టర్ అచ్చన్న కడపలో వెటర్నరీ డాక్టర్ని కిరాతకంగా హత్య చేశారు, వెళ్ళి పరామర్శించాడా? లేకపోతే అసలు ఎందుకు ఆయన సొంత నియోజకవర్గం పులివెందుల నాగమ్మ ఒక దళిత మహిళ, అసలు ఏంటి హత్యాచారం అంటే రేప్ చేశారు, చంపేశారు, వెళ్ళావా, పరామర్శించావా? అరే నీ ఇంటి దగ్గర గ్యాంగ్ రేపులా ఆ రోజు తాడేపల్లి అంటే గంజాయి ఏ విధంగా జగన్ హయాంలో నీకు ఇవాళ ఆంధ్రప్రదేశ్, నీకు అసలు దేశంలో ఎక్కడ గంజాయి దొరికినా ఆంధ్రప్రదేశ్లో మూలాలు విజయవాడ సత్యనారాయణపురం, లేకపోతే విశాఖ ఏజెన్సీ, ఎవరికి వాళ్ళు వీళ్ళే గంజాయి మాఫియాగా తయారై ఆ అనంతబాబు అక్కడ ఉన్నటువంటి ఆ ఏజెన్సీ ఏరియాలో, లేకపోతే విశాఖ ఏజెన్సీ ఏరియాలో వాళ్లే సాగు చేయించటం, వాళ్లే సరఫరా చేయటం, అమ్మడం. అంటే ఇవాళ ఇది గంజాయి ముఠా. ఏది ఇప్పుడు ఈ తెనాలిలో కూడా జరుగుతుంది గంజాయి. ఇప్పుడు ఎన్నికలకు ముందు నువ్వు తెలిసే ఉంటుంది, తెనాలిలో ఐతానగర్లో కుర్రాణ్ణి ఇట్లా మోటార్ సైకిల్ తగిలింది కింద పడ్డాడని చెప్పి అతన్ని పిచ్చి కొట్టుడు కొట్టారు. ఆ తర్వాత అతను స్టేషన్లో పెట్టారు. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ వీళ్ళందరూ అతన్ని హాస్పిటల్స్లో కూడా చేర్చారు. ఆ ఒక్క ఆ దాడి అక్కడ వైసీపీ ఎమ్మెల్యే శివకుమార్ ఓటమికి కారణం. అంటే ఇవాళ ఈ రౌడీ మూకల్ని లేకపోతే ఈ గుండాలని, అప్పుడు ఆ తురకా కిషోర్ ఎవరు మాచర్లలో, బొండా ఉమ, బుద్ధా ఎంకన్న, ఆ హైకోర్టు అడ్వకేట్ పారా కిషోర్, వాళ్ళు లేదు అక్కడ స్థానిక సంస్థల ఎన్నికల్లో నామినేషన్ వేయనీయట్లేదంటే వీళ్ళు వెళ్ళారు వెల్దుర్తి. వాళ్ళ కారు మీద మాచర్ల టౌన్లో దాడి చేసి ఒక పెద్ద ఐరన్ బాదుతో తల పగలగొట్టారు. ఆ కిషోర్ అడ్వకేట్ తల పగిలింది, పారిపోయారు వీళ్ళంతా కూడా. అంటే ఇప్పుడు మరి సజ్జలు ఏమంటాడు, తురకా కిషోర్ మీద 8 కేసులు పెట్టారు, నందిగం సురేష్ మీద 11 కేసులు పెట్టారని లిస్టు చదువుతున్నాడు. మరి ఇప్పుడు ఇవాళ బోరుగడ్డ అనిల్ అందగాడు ఎక్కడున్నాడు ఆ నేరస్తుడు? ఇవాళ ఏంటి అసలు చంద్రబాబునే చంపుతానన్నాడు జగన్మోహన్ రెడ్డి కనుక నాకు పర్మిషన్ ఇస్తే. అంటే జగన్ మనుషులు ఎవరు? రౌడీలు, గుండాలు, అసలు లంపెన్ గ్యాంగులు, అసలు వీళ్ళని దండుపాలెం బ్యాచ్ అన్నారు అప్పట్లో వీళ్ళని. వాళ్ళ జగన్మోహన్ రెడ్డి తెనాలి పర్యటన ద్వారా మరోసారి తన నైజాన్ని బయట పెట్టుకున్నాడు. తన యొక్క
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో మీరన్నట్టుగానే దేశవ్యాప్తంగా ఎక్కడ కూడా చూసినా గంజాయి మూలాలన్నీ ఆంధ్రప్రదేశ్లోనే కనిపిస్తున్నాయి. సో వీటిని పెకిలించేయాలి అని చెప్పి ఒక టాస్క్ ఫోర్స్ కూడా తీసుకురావడం జరిగింది, ఈగల్ టాస్క్ ఫోర్స్. వీళ్ళమ్మో ఇంత ఇదిగా ప్రయత్నిస్తుంటే ఇప్పుడు గంజాయి ముఠాకి చెందిన ఒక యువకుడి ఇంటికి పరామర్శించడాన్ని, అది కూడా ఒక రాజకీయ నాయకుడు ఇటువంటి కార్యకలాపాలని సమర్థించడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
అతను రాజకీయ నాయకుడు కాదు, అతను ముఠా నాయకుడు, గంజాయి ముఠా నాయకుడని రుజువు అవుతున్న పరిస్థితి అన్నమాట. అప్పుడు మనం చూసాం ఈగిల్, మీరు చెప్పింది ఆకే రవికృష్ణ ఆధ్వర్యంలో ఇవాళ ఈగిల్ అనేది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా దాడులు చేస్తుంది. మొన్న కూడా చూసాం అవనిగడ్డ, అక్కడ మెడికల్ షాపుల్లో కూడా వాళ్ళు చెకింగ్లు చేయడం, మొత్తం అంతా కూడా జల్లెడబడుతున్నారు. అంటే ఇవాళ ఒక మంత్రివర్గ ఉపసంఘం కూడా నియమించారు. లోకేష్, లేకపోతే సంధ్యారాణి, అనగాని సత్యప్రసాద్, హోమ్ మినిస్టర్ అనిత, వీళ్ళ ఆధ్వర్యంలో వేశారనమాట అప్పట్లో. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక రకంగా, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఒక రకంగానా? ఆ రోజు నీ హయాంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీల పైన అంత దమనకాండ జరిగిందే. చంద్రయ్య యాదవ్ ఆ గుళ్ళపాడు మెడగోసి పారేశారు. ఎందుకు? జై జగన్ అనలేదు, జై చంద్రబాబు అంటాడు. వెళ్ళి పరామర్శించావా? అరే నంద్యాలలో అబ్దుల్ సలాం సామూహికంగా ఆత్మహత్యలు చేసుకున్నారు. వీళ్ళ వేధింపులు తట్టుకోలేక భార్యని, ఇద్దరు పిల్లల్ని అతను రైలు పట్టాలు కట్టేసుకున్నారు. ఇస్లాం అనేది ఆత్మహత్య మహాపాపం అని చెప్తుంది. అలాంటి ముస్లింల ఆడబిడ్డలు ఎంతమందిని వీళ్ళు రేప్ చేశారమ్మా దాచేపల్లిలో, గుంటూరులో, లేకపోతే రాజమండ్రిలో. జగన్ హయాంలో ఆ 5 ఏళ్ళు ఒక పీడ కళ. ఏది? బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనారిటీలకి అదొక పీడ కళ అన్నమాట. ఇప్పుడు మళ్ళా ఏమంటున్నాడు? ఈ పరామర్శల ద్వారా జాగ్రత్త అని హెచ్చరిస్తున్నాడు. మళ్ళా నాకు గనక ఓట్లేస్తే జాగ్రత్త, మళ్ళా నా పార్టీ అభ్యర్థుల్ని గెలిపిస్తే జాగ్రత్త అనే ఒక హెచ్చరిక పంపిస్తున్నట్టుగా ఉంది జగన్మోహన్ రెడ్డి తెనాలి వెళ్ళి వీళ్ళని పరామర్శించడం ద్వారా. బహుపరాక్ ఎవరు ఇవాళ బహుజనులంతా బహుపరాక్ అన్నమాట. మళ్ళా జగన్ వస్తాడు జాగ్రత్త.
అతన్ని మాత్రం మీరు ఒక కంట కనిపెట్టాలి. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ నేరగాళ్ళందరినీ కూడా నిఘా పెట్టాలి. ఎవరెవరు ఎలా మూవ్ అవుతున్నారు, ఏ అరాచకం చేయబోతున్నారు, ముందే ఇవాళ ఇంటెలిజెన్స్, డీజీపీ, లేకపోతే సిఐడి, హోమ్ మినిస్టర్ వీళ్ళు దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకోవాలి. ఎందుకంటే ఆ రోజు మనం అనుకున్నాం ఏంటి, Pawan Kalyan వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ అన్నాడు, లేకపోతే hello AP bye bye AP అన్నారు. ఎవరు? బై బై వైసీపీ అన్నారు. అటు లోకేష్, చంద్రబాబు, Pawan Kalyan, చివరికి అసలు బీజేపీ మన నరేంద్ర మోడీ వీళ్ళందరూ కూడా అప్పట్లో ప్రచారం చేశారు. ప్రజలు వాళ్ళ యొక్క మాట మన్నించారు, మూడు పార్టీల్ని గెలిపించారు. ఏది ఇవాళ వైసీపీ రూట్ అవుట్, వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ ఇవాళ ఏర్పడింది. కానీ ప్రజలు కోరుకుంటుంది వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ మాత్రమే కాదు, మాఫియా విముక్త ఆంధ్రప్రదేశ్, రౌడీ విముక్త ఆంధ్రప్రదేశ్, ఇవాళ నేర రహిత రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ మారాలి. అలా మార్చాల్సిన బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం పైన, ముఖ్యమంత్రి చంద్రబాబు పైన ఉందండి.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.